Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, share, comment, subscribe and hype option ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అబ్బా అని హిరణ్య తన వేలితో విక్రమార్క నుదుటి మీద పొడిచి, నన్ను ఎప్పుడు మేడం మేడం అని పిలుస్తావేంటి? నా పేరు హిరణ్యవతి అనే విషయం నేనే మర్చిపోయాను. మన పెళ్ళి అయిన తర్వాత నువ్వు సీక్రెట్ రూమ్ పాస్వర్డ్ నా పేరు అని చెప్తే అప్పుడు ఆ పాస్వర్డ్ చూసి గుర్తు తెచ్చుకున్నాను. మీరు మేడం అని నన్ను ఇలా పిలుస్తూ ఉంటే ఇక నా పేరు హిరణ్య అని కూడా మర్చిపోతానేమో, మేడం నా పేరని ఫిక్స్ అయిపోతానేమో. ఒక్కసారి నన్ను నా పేరుతో ప్రేమగా ఇష్టంగా పిలవచ్చు కదా అని అతడి బొగ్గుల రెండు లాగేస్తూ అడిగింది హిరణ్య. అంటే మేడం ఏమో, నాకు ఇలా మిమ్మల్ని మేడం అని రెస్పెక్ట్ ఇస్తూ పిలుస్తుంటేనే బాగుంది. మీ పేరుతో పిలిస్తే ఏంటో అంత ఫీల్ నాకు రావటం లేదు. మొదటి నుంచి ఇలా అలవాటైపోయింది. ఖచ్చితంగా మీ కోరిక నేను నెరవేరుస్తాను, కానీ అది ఎప్పుడు అనేది నాకే తెలియదు అని చెప్పి మరొకసారి ఆమెతో కలిసిపోయాడు. హ్యాపీగా ఇద్దరూ కూడా టైం స్పెండ్ చేశారు. అలా విక్రమార్క మనసులో హిరణ్యతో హ్యాపీగా ఉండాలి అనే కోరిక మాత్రమే ఉంది. ఆమెతో కలిసిపోవాలి, పిల్లల్ని కనాలి అనే ఆలోచన అతని మైండ్లో మొదటి నుంచి కూడా లేదు. కానీ హిరణ్యకి మాత్రం తమకి ఒక కూతురు పుట్టాలి, అన్న చెల్లి అని తమ ఇంటిలో తన అన్నయ్య రాజేష్ తను ఎలా అయితే హ్యాపీగా ఒకరికి తోడు ఒకరు అన్నట్లుగా ఎలా ఉన్నారో అలానే సూర్య తనకు పుట్టబోయే కూతురు అంటే సూర్యకి చెల్లెలుగా ఇద్దరూ కూడా అంతే అన్నా చెల్లెలుగా హ్యాపీగా ఉండాలి అని కలలు కనింది. కానీ విక్రమార్క ఆలోచనలు తెలిసి కొంచెం బాధపడింది. ఇప్పుడు ఇద్దరి కలయికతో ఆ బాధ తీరిపోయింది. చూద్దాం హిరణ్య కోరుకున్నట్లుగా వాళ్ళిద్దరికీ కూతురు పుడుతుందో లేదో. అలా హ్యాపీగా 2 రోజులు గడిచిపోయాయి. సూర్య రామ్మోహన్ లావణ్య ఇద్దరి దగ్గరే పడుకుంటున్నాడు. వాళ్ళు స్టోరీస్ చెప్తుంటే హ్యాపీగా వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటున్నాడు. తనకి కూడా ఇలా తాతయ్య అమ్మమ్మ దగ్గర ఉండటం నచ్చింది. ఇక విక్రమార్క అయితే రూమ్లో నుంచి బయటికి కూడా రావటం లేదు. అతనికి కావలసినవి అన్నీ హిరణ్యనే దగ్గర ఉండి చూసుకుంటుంది. హిరణ్య కోసం అతడు ఆఫీసుకు కూడా వెళ్లకుండా ఇంటిలోనే కొంత టైం మాత్రమే వర్క్ చేసుకుంటూ, అది కూడా ఇంపార్టెంట్ వర్క్ అయితే మాత్రమే చూసుకుంటున్నాడు. మిగిలినది అంతా కూడా ఆఫీస్లో చారీనే హ్యాండిల్ చేసుకుంటున్నాడు. ఇక హిరణ్య అటు ఆఫీస్కి సెలవు పెట్టేసి తన భర్తతో కలిసి తన పుట్టింటిలో హ్యాపీగా ఉండాలి అనే కోరికని పెళ్ళైన 6 నెలల తర్వాత ఎంజాయ్ చేస్తుంది. విక్రమార్క తనకు ఇచ్చిన ఆఫర్ని వదులుకోకూడదు, ఒకసారి వెళ్ళి ట్రై చేస్తే బాగుంటుంది అని అనుకుని 3 రోజుల తర్వాత రాజేష్ విక్రమార్క కంపెనీకి వెళ్ళి చారీని కలిశాడు. రాజేష్ వస్తాడు అని ముందే విక్రమార్క చారీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో రాజేష్ని చూసి గుర్తుపట్టి అతడిని మేనేజర్కి పరిచయం చేసి ఇంటర్వ్యూ చేయండి, ఏ పోస్టుకి అర్హుడు అనిపిస్తాడో ఆ పోస్ట్ అతడికి ఇవ్వాలి, ఇది పైనుంచి ఆర్డర్ కాబట్టి మీరు ఇంటర్వ్యూ పర్ఫెక్ట్గా చేయాలి అని చెప్పి కూడా అందరిలానే ఇంటర్వ్యూ చేయండి, పైనుంచి ఆర్డర్ అని చెప్పి స్పెషల్గా ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరం లేదు, అలా కాకుండా సింపుల్గా మీకు కావాల్సిన క్వశ్చన్స్ అడగాల్సిన అవసరమూ లేదు, క్రిటికల్గా ఉండాలి అని చెప్పి రాజేష్ని మేనేజర్కి పరిచయం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు చారి. మేనేజర్ రాజేష్ని చైర్లో కూర్చోమని చెప్పి ఇంటర్వ్యూ స్టార్ట్ చేశాడు. స్టార్టింగ్ చాలా నార్మల్గా సింపుల్గా సాగినా కూడా ఇంటర్వ్యూ ఆ తర్వాత కాస్త క్రిటికల్ అయ్యింది. అలా 2 గంటల సేపు సాగిన ఆ ఇంటర్వ్యూలో రాజేష్ మేనేజర్ పోస్టుకి కూడా అర్హుడే, తనకి ఆ టాలెంట్ ఉంది, ఆ స్కిల్స్ ఉన్నాయి అని మేనేజర్ అర్థం చేసుకొని అదే విషయాన్ని చారీకి చెప్పాడు. చారీ కూడా అదే విషయాన్ని విక్రమార్కకి పోస్ట్ చేయటంతో విక్రమార్క డైరెక్ట్గా రాజేష్ని తనకి పిఏగా అపాయింట్ చేయండి అని చెప్పేశాడు. ఆ మాట విన్న చారి గుండె గుబేలయ్యినట్లుగా, సార్ మీరేం మాట్లాడుతున్నారు సార్, అతనికి పిఏ పోస్ట్ ఇస్తే మరి నేను నా పోస్ట్ అని భయంగా అడిగాడు. తనని జాబ్లో నుంచి తీసేస్తున్నారు ఏమో అనే కంగారుతో అడిగేశాడు చారి. విక్రమార్క కూడా చాలా కోపంగా, జాబ్ మానేసి నువ్వు ఇంట్లో కూర్చోవాలి అని అంత ఆశపడుతున్నావా, ఇలా నా జాబ్ అని అడుగుతున్నావు అని సీరియస్గా అన్నాడు. అయ్యో లేదు సార్, నాకు జాబ్ మానేయాలి అన్న ఆశ అస్సలు లేదు, మీ దగ్గరే వర్క్ చేయాలి అని ఇంట్రెస్ట్ బాగా ఉంది సార్, కానీ మీరు రాజేష్ గారిని మీ పిఏగా అంటుంటే అని ఇక మాట్లాడలేక ఆగిపోయాడు.
నువ్వు నా పర్సనల్ పిఏ, ఇక రాజేష్ ఆఫీస్లో వర్క్ పరంగా నాకు పిఏ. నీకు నా గురించి మొత్తం తెలుసు, నువ్వు బయట పెట్టవు అనే నమ్మకం నాకు ఉంది. అలానే నీకు ఆఫీస్ వర్క్, నా పర్సనల్ వర్క్ రెండింటిని మేనేజ్ చేయటం కష్టం అవుతున్నాయి కదా, హెవీగానే అనిపిస్తుంది కదా. నువ్వు నీ ఫ్యామిలీతో టైం గడపటానికి టైం లేదు అని మీ ఫ్యామిలీలో ఇప్పటికే గొడవలు స్టార్ట్ అయ్యే ఉంటాయి కదా. పెళ్ళయింది కాబట్టి ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యే ఉంటాయిలే, ప్రత్యేకంగా నేను నిన్ను అడగాల్సిన అవసరం లేదనుకుంటా అని అన్నాడు. అప్పటికే హిరణ్య తనతో టైం స్పెండ్ చేయటం లేదు అని విక్రమార్కతో ఎన్నిసార్లు గొడవ పడిందో అవన్నీ చూసి ఖచ్చితంగా అందరి ఇళ్లల్లో కూడా ఇలానే ఉంటుంది అని విక్రమార్క ఒక ఇమాజినేషన్కి వచ్చేశాడు. అందుకే చారికి కాస్త రెస్ట్ ఇవ్వాలి అని రాజేష్ని తన పిఏగా అపాయింట్ చేసేశాడు. అవును సార్, చాలా గొడవలు అయ్యాయి, కానీ ఎన్ని గొడవలు స్టార్ట్ అయినా కూడా నేను పావనితో కలిసి ఉండాలి అని తన ఫీలింగ్ చెప్పాడు. మేమిద్దరం ఎన్ని గొడవలు వచ్చినా విడిపోం సార్, కలిసే ఉంటాం, గొడవలతో అయినా సరే అని వాళ్ళ బంధం మీద వాళ్లకు ఉన్న నమ్మకంతో చెప్పాడు చారి. అందుకే చారి నీకు కాస్త ఫ్రీ టైం ఇస్తున్నాను. ఇక నువ్వు హెవీగా ఆఫీస్లో వర్క్ చేయాల్సిన అవసరం లేదు. రేపటి నుంచి రాజేష్ ఆఫీస్కి వస్తాడు. వర్క్ ఎలా ఉంటుంది, అది నా పిఏగా ఉంటే వర్క్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటుంది అనేది క్లియర్గా అతనికి చెప్పు. అలానే మీ ఇద్దరూ కూడా వర్క్ షేర్ చేసుకొని వర్క్ చేసుకోండి. నా దగ్గరకు మాత్రం ఎటువంటి ప్రాబ్లం రాకూడదు అని చెప్పి ఫోన్ కట్ చేశాడు విక్రమార్క. చారి ఫోన్ వైపు అంతే చూస్తూ, నేను వింటున్నది నిజమేనా లేక కలేమైనా కంటున్నానా అని ఒక్క క్షణం అనుకుని తన చేతితో తనని తానే గిచ్చుకొని చూసి నొప్పిగా అనిపించటంతో, అమ్మో నొప్పి తెలుస్తుంది అంటే నిజమే, నిజంగానే మా సార్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చారు, మా సార్లో మార్పు వచ్చింది. అంతేలే, పెళ్ళైతే ఎలాంటి వాళ్ళైనా సరే మారిపోవాల్సిందే, వాళ్ళల్లో మార్పు రావాల్సిందే అని అనుకుంటూ నిజంగా మా సార్ నాకు ఇలాంటి రిలీఫ్ ఆఫర్ ఇస్తారు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకుని రాజేష్ దగ్గరకు వచ్చి అతనికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి, రేపటి నుంచి ఆఫీస్లో జాయిన్ అవ్వచ్చు, 1 మంత్ ట్రైనింగ్ ఉంటుంది, ఆ తర్వాత మీరు విక్రమార్క గారికి పిఏగా అపాయింట్ అవుతారు, కానీ చాలా కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పాడు చారి.
నార్మల్గా తనకి విక్రమార్క వరల్డ్లో జాబ్ అంటే హై పొజిషన్, అది కూడా ఒక టీమ్ లీడర్గా ఇస్తారు ఏమో అని రాజేష్ ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ ఇక్కడేమో తను అనుకున్న దానికి ఇంకా ఎక్కువగా విక్రమార్క పిఏ అని అనటంతో, నిజమే చెప్తున్నారా, లేకపోతే నేను హిరణ్య బ్రదర్ని అని నాకు ఇలాంటి ఆఫర్ ఇచ్చారా అని అనుమానంగా డైరెక్ట్గా చారీని అడిగేశాడు రాజేష్. లేదు సార్, మీకు ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. మీకు ఇంటర్వ్యూ జరిగింది కదా, ఆ మేనేజర్ చాలా స్ట్రిక్ట్గా ఇంటర్వ్యూ చేస్తాడు. మీరు ఇంటర్వ్యూలో క్వాలిఫై అయ్యారు. మీరు ఏ పోస్టుకి కరెక్ట్గా సరిపోతారు అనేది చూసి ఆ పోస్ట్ మీకు ఇస్తున్నాం, అంతే తప్ప హిరణ్య బ్రదర్ అని ఇక్కడ ఇవ్వరు అని చెప్పాడు చారి. హో అవునా, thank you అని రాజేష్ మనస్ఫూర్తిగా చెప్పాడు. అకౌంటెంట్ దగ్గరకు వెళ్ళండి, 1 మంత్ శాలరీ మీకు అడ్వాన్స్గా ముందే ఇస్తారు అని చెప్పి చారి తన వర్క్లో బిజీ అయిపోయాడు. రాజేష్ కూడా అకౌంటెంట్ దగ్గరకు వెళ్ళి 1 మంత్ శాలరీ తీసుకుని ఆ శాలరీని చూసి ఒక్కసారిగా కళ్ళు తేలేసి అంతకు మించి హ్యాపీగా ఆనందంగా ఇంటికి వచ్చి అదే విషయాన్ని తన పేరెంట్స్కి చెప్పాడు. హిరణ్య రూమ్ డోర్ ఓపెన్ చేసే ఉంది. ఆ మాటలన్నీ కూడా ఆ రూమ్లోనే ఉన్న హిరణ్య విక్రమార్క ఇద్దరికీ రాజేష్ ఆనందం వినపడుతుంటే కనపడుతుంటే ఆమె అనుమానంగా విక్రమార్క వైపు చూస్తే అతడు మాత్రం నవ్వుతూ ఏంటి మేడం అన్నట్లుగా ఆమె వైపు చూశాడు. ఇక రాజీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి 1 మంత్ శాలరీ ముందే ఇచ్చేశారా అని శాలరీ కవర్ రాజేష్ చేతిలో నుంచి తను తీసేసుకుంటుంటే రాజేష్ ఆమెకు ఆ కవర్ ఇవ్వకుండా చేతిని వెనక్కి తీసుకొని, ఇది ఇప్పుడు నీకు ఇవ్వను, నెక్స్ట్ మంత్ వచ్చే శాలరీ నీ చేతుల్లోనే పెడతాను, ఇది మాత్రం నువ్వు అడగటానికి వీల్లేదు, అడిగినా నేను ఇవ్వను అని సీరియస్గా చెప్పి తన తల్లిదండ్రుల చేతుల్లో పెట్టి, సిరి కోసం మీరు ఏదైనా తీసుకోండి నాన్న, ఇది సిరి కోసం నేను ఇస్తున్నాను అని అన్నాడు. రాజీ కోపంగా తన భర్త వైపు అత్తమామల వైపు చూస్తుంటే ఆమె చూపులని గమనించిన రామ్మోహన్, ఎందుకులేరా మీరే వాడుకోండి, ఇది నీ కష్టానికి ప్రతిఫలం కదా, మేమే ఏదో ఒకటి చూద్దాంలే అని అన్నాడు రామ్మోహన్. నానా నా కష్టానికి ఫలితం, ఆ ఫలితం ఎలా వచ్చింది? ఇలా నా చేతిలోనికి మనీ వచ్చాయి అంటే దాని వెనక మీ కష్టం లేకుండా ఉందా? నా భార్య మాటలని చూపులని మీరేమీ పట్టించుకోవద్దు, అది ఎప్పుడు అలానే మాట్లాడుతుంది, ఆ మాటలని మీరు మైండ్కు తీసుకోవద్దు. సిరి కోసం మీరే ఏదో ఒకటి మీకు నచ్చింది తీసుకోండి, అంతే, అంతకు మించి ఇక మీరేమీ మాట్లాడొద్దు నాన్న అని చెప్పి ఆ మనీ వాళ్ళ చేతుల్లోనే పెట్టేసి రూమ్లోనికి వెళ్ళిపోయాడు రాజేష్.
రాజీ కూడా అక్కడి నుంచి కోపంగా అతడి వెనకే రూమ్లోనికి వస్తుంటే, ఇంకొక్కసారి నా శాలరీ విషయంలో నువ్వు వేలు పెడితే వేలు కట్ అయిపోతుంది. ఈ ఇంటిలో నా భార్యగా నువ్వు ఉండాలి అంటే మంచిగా ఉండాలి అని ఇప్పటికే నీకు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను. కానీ ఇకపైన వార్నింగ్ ఇవ్వటాలు ఉండవు, డైరెక్ట్గా ఇంటి బయటకే అని అతడు సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. అయినా కూడా రాజీ, ఈయన ఎప్పుడూ ఇంతే అంటూ ఉంటాళ్లే, ఈ నెల కాకపోతే నెక్స్ట్ మంత్ అయినా ఆ శాలరీ మన చేతుల్లోనే పడుతుంది కదా. అమ్మో, విక్రమార్క వరల్డ్ అంటే చాలా పెద్ద కంపెనీ. ఆ కంపెనీలో జాబ్ అంటే శాలరీ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది అని విక్రమార్క తనకు చెప్పిన విధంగానే 3 లక్షలు శాలరీ ఉంటుంది అని ఊహించుకుంటూ డబ్బుల ఉయ్యాలలో ఊగుతున్నట్లుగా తెగ ఫీల్ అయిపోయింది రాజీ. నిజంగా మీరు చాలా గ్రేట్ అని హిరణ్య విక్రమార్కని మెచ్చుకుంది. అటు చారీకి రెస్ట్ ఇచ్చారు, అలానే మా అన్నయ్యకి ఉన్న టాలెంట్ చూసి జాబ్ కూడా ఇచ్చారు. అందుకే మీరు విక్రమార్క అయ్యారు అని అతడు రెండు బుగ్గలు పట్టుకొని గట్టిగా లాగుతూ అన్నది హిరణ్య. మరోవైపు హరీష్ కూడా విక్రమార్క వరల్డ్లోనే టీం లీడర్గా జాబు వచ్చినట్లుగా మెయిల్ రావటంతో అది చూసిన హరీష్ ఆశ్చర్యపోయి అంతకు మించి ఆనందంగా ఫీల్ అయ్యాడు. అలేఖ్య విక్రమార్కతో మాట్లాడినట్లుగా ఉంది, అందుకే నాకు ఈ జాబ్ వచ్చింది అని అలేఖ్య వల్ల తనకు జాబ్ వచ్చింది అనే ఫీలింగ్ అతనిలో ఏమాత్రం లేకుండా, అంటే ఒక తన భార్య వల్ల అని తక్కువ చూడకుండా ఇంకా హ్యాపీగా ఇంటికి వెళ్ళి అదే విషయాన్ని అలేఖ్యతో ఆనందంగా పంచుకున్నాడు. అలేఖ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అలా ఇద్దరూ డైలీ విక్రమార్క వరల్డ్కి రావటం, అది కూడా ఒకే బైక్ మీద రావటం వాళ్ళకి మరింత ఆనందాన్ని కలిగించింది. ఇంతకుముందు ఇద్దరూ రెండు దారుల్లో వెళ్ళేవారు. ఒకరు ఎడమవైపు, ఒకరు కుడివైపు వెళ్ళాల్సిన సిచ్యువేషన్. కానీ ఇప్పుడు ఆ రెండు దారులు ఒక్కటే అయినట్లుగా ఒకే దారిలో కలిసి వెళ్ళటం వాళ్ళిద్దరికీ నిజంగా చాలా హ్యాపీగా మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. ఎవరి లైఫ్లో వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. అలా వారం రోజులు గడిచిపోయాయి. మేడం, మనం ఇక్కడికి వచ్చి వారం రోజులు గడిచిపోయాయి, ఇక మనం మన ఇంటికి వెళ్దామా అని అడిగాడు విక్రమార్క. అప్పటికి కూడా హిరణ్య ఇంటికి వెళ్దాం అని అడగకపోవటంతో తానే హిరణ్యని అడగాల్సి వచ్చింది. పుట్టింటిలో తన భర్తతో కలిసి ఉండేసరికి తనకి తన ఇంటికి వెళ్ళాలి అన్న ఆలోచన కూడా హిరణ్యకి రాలేదు.
అప్పుడే వెళ్ళాలా? అప్పుడే మనం వచ్చి వారం రోజులు గడిచిపోయాయా అని హిరణ్య డల్లుగా అంటుంటే విక్రమార్క గుర్రుగా చూశాడు. అబ్బా, ఎందుకు అంత కోపంగా చూస్తావు? మన ఇంటికే కదా వస్తాన్లే, ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నా చివరికి మనం చేరాల్సింది మన ఇంటికే కదా అని మూతి 30 వంకర్లు తిప్పుతూ తన లగేజ్ ప్యాక్ చేసుకుని తన పేరెంట్స్కి చెప్పి, అలానే తన మేనల్లుడి కోసం తను ఆ ఇంటికి వచ్చిన వెంటనే ఇవ్వాలి అనుకున్న చైన్, రింగ్, బ్రాస్లైట్ అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్లే ముందు రిత్విక్కి పెట్టి మురిపంగా చూసుకుని ఆ తర్వాత బయలుదేరుతుంటే రాజీ ఆపి, ఆడపిల్ల ఇంటికి వచ్చినప్పుడు, అది కూడా పెళ్ళైన తర్వాత మొదటిసారి వచ్చినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. ఎంత నీ మీద నాకు కోపం ఉన్నా కూడా ఈ విషయంలో మాత్రం నేను పద్ధతులు పాటిస్తానులే అని చెప్పి హిరణ్యకి చీర సారా పెట్టి పంపించింది. అది చూస్తున్న రాజేష్, అందుకే నీ మీద నాకు ఎంత కోపం ఉన్నా కూడా నేను నిన్ను వదిలిపెట్టలేను. డబ్బు మనిషివే అయినా కూడా ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో నీకు బాగా తెలుసు. కాకపోతే మనీ ఖర్చు అవుతుంటే తట్టుకోలేవు అని మనసులో అనుకున్నాడు. కానీ పైకి మాత్రం ఆ విషయం రాజీతో చెప్పలేదు. ఒకవేళ చెప్తే రాజీ నెత్తిన ఎక్కి శివతాండవం చేస్తుంది అని తనకు తెలుసు. అందుకే సైలెంట్గా చూస్తున్నాడు. కౌటిల్య సిరి పెళ్లికి ఇక 3 రోజులే ఉన్నాయి. సిరి ఆఫీస్లో కూర్చొని వర్క్ చేయకుండా ఆలోచిస్తూ ఉండటం చూసిన హిరణ్య, ఏంటే తెగ ఆలోచిస్తున్నావు అని అడిగింది. అంటే అది మెహందీ, హల్దీ ఫంక్షన్ అన్నీ ఉన్నాయి. మెహందీ పెట్టడానికి ఎవరైనా డిజైనర్ దొరుకుతారు ఏమో అని చూస్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. అందుకే ఆలోచిస్తున్నాను ఎక్కడ అప్రోచ్ అవ్వాలి అనేది అని అన్నది సిరి. ఎవరో ఎందుకు, మా అక్క ఆనంది ఉంది కదా, తను సూపర్గా డిజైన్ పెడుతుంది. కావాలి అంటే నువ్వు కూడా తను పెట్టే డిజైన్స్ చూడు. సింపుల్గా అనిపిస్తాయి కానీ చాలా బాగుంటాయి, అంతకు మించి ఫాస్ట్గా పెట్టేస్తుంది అంటూ తన ఫోన్లో ఇంతకుముందు ఆనంది పెట్టిన డిజైన్స్ చాలా ఉండటంతో అవన్నీ కూడా ఇప్పుడు సిరికి చూపించింది. సిరి అవన్నీ చూసి, ఈ డిజైన్స్ చూస్తుంటే చాలా బాగున్నాయి కానీ అని నసుగుతూ ఉంటే, అబ్బా ఇంకా కానీ అని నసుగుతూ ఆలోచిస్తూ ఉంటావేంటి? మీ బావగారిని నువ్వు క్షమించిన దానివి, ఆ ఇంట్లో వాళ్ళని క్షమించలేవా? వదిలే. అయినా ఇది మా ఇంటి గురించి అని ఎందుకు అనుకుంటావు? జస్ట్ బిజినెస్ పరంగా అనుకో. నువ్వు ఎవరో ఒక డిజైనర్ని కలవాలి కదా, అలానే ఇది కూడా అనుకో సరిపోతుంది అని అన్నది హిరణ్య. సర్లే నువ్వు ఇంతగా చెప్తున్నావు కదా అలానే కానిద్దాం. రేపు నువ్వు కూడా రావాలి, రాకపోతేనా అని అంటూ ఉన్నది కూడా అడగటం మర్చిపోయాను. నువ్వు ఇక్కడ రిజైన్ చేసినట్లుగా తెలిసింది, మరి ఇంకా ఇక్కడే ఉన్నావేంటి మీ ఆయన దగ్గరకు వెళ్లకుండా అని అడిగింది సిరి. హా, నిన్నే రిజైన్ చేశాను, రిజైన్ లెటర్ కూడా కౌటిల్యకి ఇచ్చాను. కాకపోతే మీ పెళ్ళి అయిపోయిన తర్వాత నేను విక్రమార్క వరల్డ్కి వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యాను. అప్పటి వరకు ఇక్కడే నీకు తోడుగా ఉంటానులే అని నవ్వుతూ చెప్పింది హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Just 6 episodes.